Two thousand టెన్లో నేను ఐసీఎల్ నుంచి వాపస్ ఐపీఎల్లో సెలెక్ట్ అయినప్పుడు ఫస్ట్ అయితే యాక్చువల్లీ కేకేఆర్ వాళ్ళు నన్ను సైన్ చేయడానికి ట్రై చేశారు. కానీ Sachin Tendulkar ఫోన్ నాకు రావటం జరిగింది. సో Sachin పాజీ ఫోన్ తర్వాత ఇంకా నాకు వేరే ఆప్షన్ కూడా ఏం లేదు. I was very excited. So నేను ముంబై ఇండియన్స్కి సైన్ చేయడం జరిగింది. అదే కాకుండా నా డెబ్యూ మ్యాచ్ స్పెషల్, ఎందుకంటే ఆర్ఆర్తో ఆడినప్పుడు డెబ్యూలో కూడా ఫిఫ్టీ కొట్టాను. కానీ దానికి వెళ్ళే ముందే మేము హోటల్లో ఉన్నప్పుడు ఆయన మ్యాచ్కి వెళ్ళే జస్ట్ ముందు నన్ను ఆయన రూమ్కి పిలిచి నన్ను ఇంకా ఆదిత్య తరేని మా ఇద్దరికి కూడా మాతో పాటు లంచ్ చేశారు. లంచ్ చేసినప్పుడు ఒకటే చెప్పారు, జస్ట్ వెళ్ళి ఎక్స్ప్రెస్ చేయి, ఏ మంచిగా ఎంజాయ్ చేయాలి. ఇంకొక ఇంకొక గ్రేటెస్ట్ ఫ్యాక్టర్ ఏంటంటే ఆ మ్యాచ్లో అప్పుడు టూ థౌజండ్ టెన్లో మనకి ఫోర్ ఫారినర్స్ అలౌడ్ ఉన్నప్పుడు కూడా నా కోసం అని చెప్పి ఆయన ఓన్లీ త్రీ ఫారినర్స్ని ఆడిపించారు ఆ గేమ్లో. ఆయనకు అంత బిలీఫ్ నా పైన ఉన్నప్పుడు డెఫినెట్గా నేను ఆయన కోసం డెలివర్ చేయాలని ఎప్పుడు అనుకునేవాడిని. ఇంకా చాలా హ్యాపీ కూడా, ఎందుకంటే ఎంఐకి కొన్ని క్రూషియల్ నాక్స్ కూడా ఆడటం జరిగింది కాబట్టి I'm very happy.